నమస్తే, నేను మీ సతీష్. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో భారతరత్న అవార్డుకు సంబంధించినటువంటి అంశం రాజకీయంగా కూడా కాకరేపుతా ఉంది. ప్రధానంగా ఏదైతే PV Narasimha Rao కి కేంద్ర ప్రభుత్వం భారతరత్న అవార్డుని ఇవ్వడం పట్ల కూడా ప్రస్తుతం ఒక రాజకీయ అంశం ముడిపడి ఉంది అనేటువంటి ఒక చర్చలు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా PV Narasimha Rao గారికి భారతరత్నాన్ని ప్ర ఇవ్వడం వెనకాతల రాజకీయం ఏమైనా దాగుందా అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా భారతరత్న అవార్డులు గత కొంతకాలంగా చూస్తున్నాము, అవి ఎందుకో కొంచెం రాజకీయంగా కూడా చర్చలోకి వస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం చూస్తే మొన్న బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్కి భారతరత్న ఇచ్చారు, ఆ తర్వాత అద్వానీ గారికి ఇచ్చారు. ఇప్పుడు చూస్తే కనుక PV Narasimha Rao గారు ఆయనకు కూడా భారతరత్న అవార్డుని ఇచ్చారు. అయితే ముఖ్యంగా ఇదంతా కూడా ఒక రాజకీయ నేపథ్యంతో ఇలాంటి అవార్డులు ప్రకటిస్తున్నారు అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది. మరి నిజంగా అలాంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయంటారా?
అంటే వాళ్ళు ఆ సమయం సందర్భం బట్టి అలాగ అనిపిస్తుంది కానీ పూర్తిగా అర్హులు వీళ్ళు. PV Narasimha Rao గారు అద్వానీ సాబ్కి ఇచ్చారు, కొంచెం లేట్ అయినా కానీ రాష్ట్రపతి గట్టా చేయాల్సిన ఆయన్ని చేయనివ్వకుండా ఆపినా కానీ ఏదో ఒకటి ఇచ్చారా బాబు అనుకుంటున్నాం. PV Narasimha Rao గారికి డెఫినెట్గా మనందరం గర్వపడాలి. తెలుగు బిడ్డ, తెలుగు జాతి ముద్దు బిడ్డ, నిజంగా జాతి రత్నమే. నాకు చాలా ఇష్టమైన అంటే, ఎందుకంటే రాజకీయంగా వాళ్ళు రాజకీయాలు చేయొచ్చు, రకరకాల వాళ్ళకి భావజాలం ఉండొచ్చు. అంటే రాజకీయం అన్నప్పుడే కొన్ని వ్యూహాలు, ఎత్తులు పై ఎత్తులు, కొన్ని వర్గాలు అణగదొక్కడం రకరకాలు ఉంటాయి. దాని గురించి మనం కాకుండా ఆ వ్యక్తిని బహుభాషా పండితుడు, అలాగే చాలామంది రాజకీయ నాయకుల కంటే కూడా చాలా మేలు. ఆయన ఈ దేశం కోసం అనుకోని పరిస్థితుల్లో ప్రధానమంత్రి అయ్యి, అంటే అది ముళ్ళ కిరీటం నిప్పుల కుంపటి మీద కూర్చోబెట్టారు ఆయన్ని యాక్చువల్గానే. అంటే అది పూర్తి మెజారిటీ లేకుండా ఎప్పుడు కూలిపోతుందో తెలియకుండా కూర్చోబెట్టారు. అలాంటిదాన్ని ఐదేళ్ళు పరిపాలించాడు ఆయన. అక్కడ ఆయన చాకచక్యం, వ్యూహ చతురత, ఆయన సమర్థత, ఆయన దక్షత అని బయటపడినాయి. అలాగేదో కూర్చుని గడిపేలేదు రోజులు. ఈ దేశాన్ని పాతాళం నుంచి పైకి తీసుకొచ్చాడు, అంధకారం నుంచి వెలుగులో తీసుకొచ్చాడు. ఇది మనం జాతి మొత్తం గుర్తుపెట్టుకోవాలి, ఈ భారతదేశమే గుర్తుపెట్టుకోవాలి, మనం గర్వంగా చెప్పుకోవాలి తెలుగు వాళ్ళు. ఎందుకంటే రాజ కాంగ్రెస్ పార్టీగా PV Narasimha Rao గారి పట్ల మిగతా పార్టీలకు అభ్యంతరాలు ఉండొచ్చు, అలాగే తెలుగుదేశం పార్టీ కూడా కొన్ని అభ్యంతరాలు ఉండొచ్చు. ఎందుకంటే తెలుగుదేశం ఆయన నిలబడటం కోసం తెలుగుదేశం పార్టీని చీల్చి కొంతమంది ఎంపీలు తీసుకున్నారు వాళ్ళు అప్పుడు. కానీ nt rama rao గారు ఈయన తెలుగు తెలుగు వాడు, PV Narasimha Rao గారు తెలుగు బిడ్డ కాబట్టి ఆయన ప్రధానమంత్రి అయినప్పుడు నంద్యాల నుంచి పోటీ చేస్తే ఆయనకి పోటీ పెట్టలేదు.
బీజేపీ వాళ్ళు పోటీ పెట్టారు. బండారు దత్తాత్రేయ గారు ఎవరు నిలబడ్డారు ఆయన. ఐదు లక్షల పైచీలకు మెజార్టీ వచ్చింది ఆయనకి. PV Narasimha Rao గారు టీడీపీ పోటీ పెట్టక, ఒకవేళ టీడీపీ పోటీ పెట్టుంటే ఏమవునో చెప్పలేం. కాబట్టి మనం ఆయన్ని అంటే ప్రత్యర్థి పార్టీ కూడా గౌరవించింది ఆయన్ని. ఇది మనం అర్థం చేసుకోవాల్సింది. ఇక్కడ మన తెలుగువాడు ఒక ప్ర ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మనం ఆయన్ని మనమే గౌరవించకపోతే ఇంకెందుకు గౌరవిస్తారు? ఎవరు గౌరవిస్తారు? స్వరాష్ట్రంలోనే నీకు గౌరవం లేదని ఈసడిస్తారు కదా, ఎగతాళి చేయరా ఇతరులు? మనవాడిని మనం చూసుకోవాలి కదా. అలాగే ఆయన మన్మోహన్ సింగ్ గారిని ఆర్థిక మంత్రిగా పెట్టుకుని ఈ దేశం చాలా దారుణమైన పరిస్థితికి వెళ్ళిపోయిందండి. బంగారాన్ని కూడా తాకట్టు పెట్టేశారు. ఈ దేశం దారుణమైన ద్రవ్యోల్బణంలోకి వెళ్ళిపోయింది, ఆర్థిక మాంద్యం. అలాంటి పరిస్థితుల్లో కొద్దిగా మెల్లగా సంస్కరణలకి, ప్రపంచీకరణకి చిన్నగా కిటికీలు తెరిచాడు. అలా మెల్లగా మెల్లగా ఆటోమేటిక్గా గాలికి ఆయన పూర్తిగా తెరుచుకుంటాయి కదా తర్వాత తర్వాత అది అది ఎంత మేలు జరిగిందంటే, అంటే అది మేలా కీడా అనేటువంటిది దానికి కూడా వక్ర భాష ఉంటుంది, దానికి కూడా రెండో వెర్షన్ ఉంటుంది. కానీ అసలు మీకు తొంభై ఏళ్ళకు ముందు మేము చదువుకునేటప్పుడు ఎయిటీస్ ఆ ప్రాంతంలో మీరు చూడండి, కావాలితే మీరు అప్పుడు సినిమాలు చూడండి. అప్పుడు సమాజ పరిస్థితులు, నీ ఏ కాలాన్ని సమాజ పరిస్థితులు తెలుసుకోవాలన్నా అప్పటి సినిమాలు అప్పటి సాహిత్యం చదివితే మీకు కథలు కథలు నవళ్ళు చదివితే అప్పుడు సమాజంలో ఉన్నదాన్ని అక్కడ చూపిస్తారు వాళ్ళు, అందులో ప్రతిఫలిస్తుంది, దానికి తగ్గట్టుగా రాస్తారు, సినిమాలు తీస్తారు. మీకు అప్పుడు గెడ్డాలు మాసిపోయి లాల్చీలు వేసుకుని మాసిపోయిన గుడ్డలు వేసుకుని ఉద్యోగాల కోసం తిరుగుతూ ఉండి సినిమాలు వచ్చినాయి. ఈ చరిత్ర ఏ సిరాతో, మరో మలుపు, ఎర్రమల్లెలు ఇలాంటివన్నీ వస్తూ ఉండే రెవల్యూషనరీ సినిమాలు, నిరుద్యోగం మీద, ఈ చదువులు మాకొద్దు, ఇలాంటి సినిమాలన్నీ బాగా ఆడుతూ ఉండి కూడా యువత బాగా ఆకర్షితులు అవుతూ ఉండేవారు. కారణం ఏంటి? చదువుకుంటారు, ఉద్యోగాలు ఉండవు, ఉపాధి లేదు, ప్రభుత్వం ఉద్యోగం కల్పించే అవకాశం లేదు, జీతాలు ఇవ్వలేని పరిస్థితి. ఆ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ల దగ్గర లైన్లు ఒక పెద్ద పెద్ద క్యూలు, కిలోమీటర్ క్యూలు నమోదు చేయించుకోవడానికి. వాళ్ళు ఎప్పుడు పోస్టులు పడితే ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళాలి, ఇంటర్వ్యూలు, మళ్ళీ అందులో పైరవీలు, లంచాలు, రెడ్ టేపిజం, జంగిల్ రాజ్ అంతా. ఇలాంటి పరిస్థితుల్లో అప్పుడు ఎవరన్నా పెడితే చిన్న చిన్న ఇండస్ట్రీలు చిన్న చిన్నవి పెట్టేవారు. అది కూడా ఎంతో కష్టం మీద, ఆధునీకరణ లేదు. మీకు మార్గదర్శి లేని చిట్ ఫండ్లో ఉద్యోగమే గొప్ప. S R M T transport, Navata transport, S R M B M P S transport, ఇలాంటివే ఉద్యోగాలు కల్ప కల్పనా కేంద్రాలు అంతే. చిన్న చిన్న ఇండస్ట్రీలు, జీడిమెట్టల్లో పెట్టిన ఇండస్ట్రీల్లో అందులో ఐదు వందలు, మూడు వందలు, నాలుగు వందలకు ఉద్యోగాలు చేసుకోరు. అక్కడ కూడా ఎవడన్నా వెళ్తే నో వే నో వేకెన్సీ పోర్టులు ఉండి అది దాని నుంచి ఈ ప్రపంచీకరణ జరిగిన తర్వాత ఈ ప్రపంచానికి భారతదేశం ఒక సంత, అత్యధిక జనాభా కలిగిన కొనుగోలు శక్తికి అమ్ముకోవడానికి అవకాశం ఉన్న ఒక సంత, పెద్ద మార్కెట్. మెల్లమెల్లగా టీవీలు దిగేసినాయి. టీవీలు రావడం ద్వారా ప్రచారాలు పెరిగినాయి, క్రికెట్లు రకరకాలన్నీ కూడా ఒకదానికల్లా ఒకటి అలా వచ్చి పడిపోయేటప్పటికి ఇవ అప్పట్లో ఎనభై ఆరు తొంభైల మధ్య నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక ఎలక్ట్రానిక్ ఇంపోర్టెడ్ వాచ్ కొనుక్కోవాలంటే నువ్వు మీరు పోర్ట్ల ఏరియాలో కొనుక్కోవాలి. అక్కడ స్మగుల్ గూడ్స్ ఆ షిప్లోంచి పట్టుకొచ్చి అమ్ముతారన్నమాట, డూప్లికేట్ ఒరిజినల్ తెలియదు, వాడి యూజ్డ్.
అదే.
ఒక కళ్ళజోడు రేబాన్ కళ్ళజోడు కొనుక్కోవాలంటే రాజమండ్రి లాంటి చోట నల్లమంది సందులోకి వెళ్ళి కొనుక్కోవాలి. అక్కడ ఉండండి అని చెప్తాడు, ఆడు పట్టుకొచ్చి చెప్తాడు అది ఒరిజినల్ ఏదో ఏ పోలీసులు వస్తారంటారు కాబట్టి జైలు పెట్టుకుని పోవాలా. ఇలాంటి పరిస్థితి నుంచి మీరు డైరెక్ట్గా కస్టమ్స్ నోటిఫైడ్ షాప్కి వెళ్ళి కొనుక్కుంటారు, లేకపోతే డైరెక్ట్గా మీరు షాప్లో పెడతారు.
అవును.
అంటే నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నానంటే అదే కాదని కాదు,
అదే.
మీకు అంత ఓపెన్ అయిపోయింది మార్కెట్. కొంచెం ఎక్కువ తక్కువ ధరలు ఎక్కువ తక్కువ ట్యాక్స్ ఒక రంగ తగ్గినాయి కూడా ఉన్నాయి అప్పుతో పోల్చుకుంటే. ఉపాధి సర్వీస్ రంగం డెవలప్ అయిపోయింది, టూరిజం డెవలప్ అయిపోయింది, సాఫ్ట్వేర్ డెవలప్ అయిపోయింది, అన్ని విధాల. షాపింగ్ మాల్స్ ఎంత ఉపాధి అండి. మీకు ఎవరికైనా మీకు పదిహేను వేలకు మనిషి దొరకట్లేదు కదా ఇప్పుడు. అంటే నువ్వు బతకడానికి సరిపడా ఉద్యోగం దొరికేస్తుంది. నువ్వు కట్టుగుడ్లతో ఒక నగరానికో పట్టణానికి వెళ్తే ఆఖరి పల్లెటూరులో కూడా నీ పని దొరుకుతుంది. రోజుకి ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. నీకు ఒక రకంగా చెప్పాలంటే ఇండియా పేద దేశం కాదు. కష్టపడినవాడికి ఇది పేద పేదవాడు కాదు, కష్టపడేవాడు. ఇంట్లో తొంగునివాడు పేదవాడే. ఆల్రెడీ ఇది అభివృద్ధి చెందుతున్న దేశం కాదు, అభివృద్ధి చెందేసిన దేశం. చాలామంది ఇంకా మాట్లాడుతున్నారు వాళ్ళు. నువ్వు అభివృద్ధి అంటే ఏంటి? నువ్వు ఒక రోజు ఇరవై నాలుగు గంటలు నువ్వు ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు పని చేస్తే నీకు నీకు శ్రమకు సరిపడగా ఎనిమిది వందలు ఏడు వందలు వెయ్యి వస్తుంటే ఇంకెంతకన్నా ఏంటి నీకేం కావాలి ఇంకా?
అవును.
దానికి తగ్గట్టుగా రేట్లు పెరుగుతాయి, దానికి తగ్గట్టుగా నువ్వు పెంచుతావు. జగన్మోహన్ రెడ్డి మందు నూట యాభై రెండు వందలు చేసేస్తే వాళ్ళు కూడా ఆరు వందల నుంచి కూలీ ఎనిమిది వందలు చేసేస్తారు, అవునే కదా?
అవును.
హోటల్లో ఒక మాస్టర్కి అరవై వేలు యాభై వేలు ఇస్తున్నారు, దోశలలాగే వేస్తాడు.
అవును.
ఇది ఎంత పెద్ద మార్పు ఇది. నలభై ఏళ్ళు నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మేము చదువుకునేటప్పుడు చూస్తుంటే ధరలు తక్కువ ఉండి, సినిమా టికెట్ రెండు రూపాయలే ఉండేది, కాఫీ పావలాకి ముప్పై ఐదు పైసలకి అరవై పైసలకి ఒక టిఫిన్ వచ్చేది, భోజనం రెండున్నరకి మూడు రూపాయలకి వచ్చేది, పెట్రోల్ ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఉండేది.
అవును.
ఇప్పుడు ఎవడైనా ఏం లెక్క చేస్తున్నాడు? నూట ఇరవై రూపాయలు పెట్రోల్ అయిపోతుంది, ఓ ఫుల్ ట్యాంక్ కొట్టించుకుంటే కార్లు నాలుగు వేలు మూడు వేలు అయిపోతుంది.
అవును.
నువ్వు జేబులోంచి డబ్బులు తీసిస్తే బాధ కలుగుతుంది ఎవరికన్నా. హోటల్ బిల్లు ఒక పలావు నాలుగు వందల యాభై ఐదు వందలు, ఒక వెజిటేరియన్ భోజనం ఓ మాదిరి మంచి రెస్టారెంట్ ఏసీ రెస్టారెంట్కి వెళ్తే నాలుగు వందలు మూడు వందల ఎనభై తీసుకుంటున్నారు.
అవును.
సాధారణ మెస్లో రెండు వందలు తీసేసుకుంటున్నారు నూట యాభై రూపాయలు. ఈ డబ్బులు నువ్వు జేబులోంచి ఇలా తీసి లెక్క పెట్టేస్తే నీకు బాధ ఉంటుంది.
అవును.
ఫోన్ ఎలా తీసుకుని టక్కుమని కొట్టేస్తే, లేకపోతే కార్డు ఇచ్చి స్వైప్ చేస్తే నీకు ఏమి నొప్పి ఉండదు.
అవును.
ఆ తర్వాత కట్టుకుంటావు డబ్బులు. పోనీ వాళ్ళు పనిచేసే వాళ్ళు జీతాలు కూడా అలాగే వస్తున్నాయి కొన్ని.
అర్థమైందా? అంటే ఈ మార్పులన్నిటికీ ఆద్యుడు PV Narasimha Rao గారు దాన్ని ఎలా అందిపుచ్చుకున్నాడు, మంచి బాగా క్యాచ్ చేసి దాన్ని అమలు చేసాడు చంద్రబాబు గారు మన ఆంధ్రప్రదేశ్ వరకు. అలాగే అన్ని రాష్ట్రాల్లో దేశం అంతా కూడా వాళ్ళ వాళ్ళ పరిధులను బట్టి ఆంధ్రాలో చంద్రబాబు గారు కొంచెం ఎక్కువ చేశాడు. కాబట్టి PV Narasimha Rao గారు వల్ల ఆయన ప్రధానమంత్రి అవడం వల్ల ఈ దేశాన్ని ఇలాగ తేల్చిపెట్టాడు. దాన్ని అందిపుచ్చుకున్న చంద్రబాబు గారు వల్ల మన రాష్ట్రం ఎలాగ ఉందో అలాగే మిగతా దక్షిణాది రాష్ట్రాలు అన్నీ బాగున్నాయి, అలాగే దేశం అంతా బాగుంది. ఆయన పుణ్యం, ఆయనకి ఎప్పుడో రావాలి భారతరత్న చాలా. దీంతో పాటు మన తెలుగు వాళ్ళకి ఆత్మగౌరవాన్ని PV Narasimha Rao గారు ఈ దేశానికి ఇలా తీసుకొచ్చాడు. మన తెలుగు వాడిని గుర్తింపు గౌరవం తెచ్చిన nt rama rao గారు కూడా ఇచ్చుంటే ఇంతకన్నా చాలా బాగుండేది. వాళ్ళు సానుకూలమైన అంశం, మనం గుర్తించారా దక్షిణాది నుంచి తెలుగువాడికి కూడా గుర్తింపు ఉందిరా బాబు, ఆయన తెలంగాణ నుంచి ఇచ్చారు కదా, ఆంధ్ర నుంచి రామారావు గారికి ఇవ్వాల్సింది, బ్రహ్మాండంగా ఉండు. ఏంటండి
సార్, అయితే ఇక్కడ ఇంకొక అంశం ఏమిటి అంటే, ప్రధానంగా మొదటి నుంచి కూడా, అంటే యాక్చువల్గా ఇది రాజకీయం చేయడం నా ఉద్దేశం కాదు, కానీ nt rama rao అనేటువంటి పేరుని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధికార పార్టీ ప్రతిసారి తమ రాజకీయానికి ఉపయోగించుకుంటా ఉంది. కానీ నిన్న PV Narasimha Rao గారికి భారతరత్న ప్రకటించిన తర్వాత అసలు దానికి సంబంధించి ఎక్కడా మాట్లాడకపోవటం, ఇంకా తర్వాత ఏదో నామకే వాస్తే తూతూ మంత్రంగా దానికి సంబంధించి ఒక పోస్ట్ అయితే పెట్టారు. కానీ ఈ రోజున కొంతమంది ఇతర పార్టీలకు చెందినటువంటి వ్యక్తులైనా కూడా రాజకీయాలకు అతీతంగా nt rama rao గారికి మీరు అన్నట్లుగా తెలుగు జాతి ఆత్మగౌరవాన్నే చాటి చెప్పినటువంటి మహనీయుడిగా ఆయనకి భారతరత్న ప్రకటించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అని విజయశాంతి లాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే, మరి nt rama rao గారి పేరుని రాజకీయానికి ఉపయోగించుకుంటున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు అధికారంలో ఉండి కనీసం భారతరత్న ప్రతిపాదనని కూడా పెట్టకపోవడాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు ఇది సంకుచిత భావానికి తెరదీస్తుందండి. నీ జాతి రత్నాలని నువ్వు గుర్తించకపోతే ఈ దేశం భారతరత్న ఎలాగిస్తుంది? నీ జాతి రత్నం అవునా కదా, నిన్ను నువ్వు ఎలివేట్ చేసుకుంటున్నావు కదా, నీ ముఖం ఎలాగున్నా కానీ. కానీ మనం గౌరవించాలండి. అల్లూరి సీతారామరాజు గారు, ప్రకాశం పంతులు గారు, పొట్టి శ్రీరాములు గారు, PV Narasimha Rao గారు, nt rama rao గారు, ఇలాగ మనం మన గొప్ప మన జాతి నుంచి వెళ్ళిన గొప్ప వాళ్ళని మనం తలుచుకోకపోతే ఇంకెవరు తలుచుకుంటారు? వాళ్ళకి ఆ గౌరవం దక్కాలా, పురస్కారం దక్కాలని చెప్పేసి మనం కోరుకో. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే దానికన్నా అతీతులే వాళ్ళు. కానీ ఆ ప్రభుత్వాలు వాళ్ళకి ఆ గుర్తింపుకు ఇచ్చి గౌరవించాలి. ఇప్పుడు ఆ గుర్తింపునిచ్చి గౌరవించాలనే కోరుకుంటారు, తప్పులేదు. అలా కోరుకోలేదనుకోండి, ఇప్పుడు ఆకాశం మీద ఉమ్మేస్తే మన ముఖం మీద పడద్ది, వాళ్ళ గౌరవానికి ఏం భంగం కలగదు. వీళ్ళ వీళ్ళ నోట్లోంచి వాళ్ళ పేరు రాకపోవటం కూడా మంచిదే. అర్థమైందండి? ఒకవేళ ఇప్పుడు కాకపోతే ఇంకో ఇంకో సంవత్సరం తర్వాతనే వస్తుంది nt rama rao గారికి, అది ఆగదు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, PV Narasimha Rao గారు చేసినటువంటి సంస్కరణలే ఈ రోజున దేశాన్ని ఈ స్థాయికి అయితే తీసుకురావడంకి కారణమైనాయి. ఈ క్రమంలో ఆయన్ని ఎప్పుడో గౌరవించుకోవాల్సినటువంటి, ఆయనకి ఎప్పుడో దక్కాల్సినటువంటి గౌరవం ఆలస్యంగా అయినా కూడా ఈ రోజున భారతరత్న రూపంలో దక్కడం అనేటువంటిది ఒక మంచి పరిణామంగా కనిపిస్తోంది. అదే క్రమంలో తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ప్రకటించడం ఇప్పటికే ఆలస్యమవుతోంది. దీని పట్ల ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధికార పార్టీ అంటే అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కనీసం ఈ ఐదేళ్లలో ఎన్టీఆర్కు భారతరత్న ప్రకటించాలి అనేటువంటి ఒక ప్రతిపాదనని కూడా తేకపోవడం అనేటువంటిది వాళ్ళ తాలూకు సంకుచిత మనస్తత్వానికి నిలువటం పడతా ఉంది అన్నటువంటి భావాన్ని కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.